మహోన్నతుడైన దేవునితో మాట్లాడుటయే ప్రార్థన అని నేర్చుకున్నాము కదా. మరి ఆ ప్రార్ధన ఎలా చేయాలి? ప్రార్థించడానికి ఒక ఖచ్చితమైన సిద్ధపాటును మనం కలిగి ఉండాలి. అప్పటికప్పుడు ఏదో తోచిన దానిని హడావిడిగా చేసేసి ఆమేన్ అంటే అది ప్రార్థన అవ్వదు. నీవేమి ప్రార్థించాలో, ఏ విషయంలో దేవుని యొక్క సహాయమును అడగాలి అనుకుంటున్నావో అవన్నీ నీకు తెలిసి ఉండాలి. మరియు అదంతా నీవు సిద్ధపడి ఉండాలి. ప్రతి విషయమును గూర్చి శ్రద్ధ కలిగి ప్రార్థించాలి. అంతేకాదు, ప్రార్థన కొరకై ప్రతిరోజు ఒక ఖచ్చితమైన సమయాన్ని మనం కలిగి ఉండాలి. తినడానికి, పని చేసుకోవడానికి మరియు నిద్రపోవడానికి ఏ విధంగా అయితే మనం సమయాన్ని కలిగి ఉంటున్నామో అదే విధంగా ప్రార్థించడానికి కూడా సమయాన్ని కలిగి ఉండాలి. రోజంతా నీవు ఎంత కష్టపడి అలసిపోయినా సరే, ఒకవేళ రోజంతా ఎంత బిజీగా గడిపినా సరే, దేవునితో గడపడానికి, ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి మరియు ఆయనకు ప్రార్థించడానికి ఒక ఖచ్చితమైన సమయాన్ని మనం కలిగి ఉండాలి. నేను మాట్లాడబోయేది దేవాది దేవునితో గనుక ఆయన ఎదుట